చంద్రకళ కిచెన్లో అలా వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ చంద్రకళ ఫోన్కి అయితే అర్జున్ కాల్ చేస్తాడు. అది చూసి చంద్రకళ అయితే ఏంటి అర్జున్ గారు ఈ టైంలో కాల్ చేస్తున్నారని చెప్పి ఆన్సర్ చేసి, హలో అర్జున్ గారు ఏంటి ఇప్పుడు కాల్ చేశారని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే హలో చంద్రకళ చంద్రకళ గారు మీకోసం ఒక సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే సర్ప్రైజా ఏంటది అని చెప్పి చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న శ్యామల విరాట్ వాళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక విరాట్ అయితే అలా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. చంద్రకళ అతనితో చాలా క్లోజ్గా మాట్లాడటంతో విరాట్ చూడలేకపోతాడు. ఇక డోర్ ఓపెన్ చేసి చూడండి అనేసరికి డోర్ ఓపెన్ చేస్తుంది చంద్రకళ. ఇక కొరియర్ బాయ్ అయితే ఒక ఫ్లవర్ ఒక ఫ్లవర్ కుండీని అయితే తీసుకొని వస్తాడు. అలా పూల మొక్కను తీసుకువచ్చి చంద్రకళకు ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ చాలా సంతోషిస్తుంది. ఇదంతా చూసి విరాట్ శ్యామల వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటండి చంద్రకళ గారు మీకు ఆ పూల మొక్క నచ్చిందా అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాగా నచ్చింది అర్జున్ గారు, I'm impress అని చెప్పి అంటుంది. ఆ మాట విని విరాట్ అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేయగానే చంద్రకళ విరాట్ దగ్గరకు వచ్చి, బావా చూసావా అర్జున్ గారు నా కోసం పూల మొక్క పంపించారు, చాలా బాగుంది కదా, నాకు ఇది చాలా నచ్చింది బావా, నేను ఇది దీనిని నా స్టోర్ రూమ్లోనే పెట్టుకుంటాను బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరాట్కి ఒక్కసారిగా చాలా కోపం వచ్చేస్తుంది. ఇక అక్కడ ఉన్న శ్యామల కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చంద్రకళ అర్జున్ గురించి విరాట్ దగ్గర అంత గొప్పగా చెప్పటంతో విరాట్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక చంద్రకళ ఆ మొక్కను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శ్యామల చాలా సీరియస్గా చంద్రకళ వైపు చూస్తూ ఉంటే అది చూసి చంద్ర అయితే ఏంటి పిన్ని గారికి ఏమైంది, ఎందుకు ఇంత సీరియస్గా చూస్తున్నారని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.